ఏమిట్రా గొడవ ఏమిట్రా? వానరులాగా చెట్లకి చస్తారా? పని చేస్తాను.
ఆగండి రా బాబు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వాళ్ళు చదువుతూ వెధవాళ్ళని. రేయ్ రేయ్, ఆ చెత్త చెట్టు చెప్తున్నాడు చూడు వెధవా. రేయ్, వాడి చెత్త కొడుకుతో కొట్టి వెధవ అన్నాడు వెధవ. చదువు లేదు వీళ్ళ మోహాలమ్మ అంట. నాయనా, వీడు కదా నా శిష్యుడు. ఎన్ని జన్మల పుణ్యము చేసుకుంటున్నావు కదా, ఇలాంటి విద్యార్థి నాకు దొరకటం పూర్వజన్మ సుకృతం. నాయనా ప్రహ్లాద కుమార,
అయిపోయి ఇంకేముంది నీది?
ఇటు రా నాయన. నేను చెప్పిన పాఠములన్నీ కంఠస్థము చేసేటివి కదా.
గురువు గారు ఆశ్రమంలోకి వస్తారు మళ్ళీ.
అన్నీ కంఠస్థమైనవి గురుదేవా.
అదిగో వేదములలో కొన్ని నాకు వినిపించు, శ్రవణానందము చేయము నాయన.
అటులనే గురుదేవా. ఋగ్వేదము. ఓం అగ్ని ఆయాయి పీతయో గృణానో హవ్యదాతయే నిహతో సచ్చి బరీషి. యజుర్వేదము.
యజుర్వేదము.
ఓం ఇషేత్వో జేత్వో వాయవస్త పాయవస్త ద్వేవో తత్సవిత పార్పాయతు శ్రేష్టతమాయ కర్మణే.
ఆహా, ఓహో,
సామవేదము.
సామవేదం.
ఓం అగ్ని ఆయి పీతయో గృణానో హవ్యదాతయే నిహతో సచ్చి బరీషి.
ఓహో,
అథర్వణ వేదము.
అధర్మణ వేదము.
ఓం షన్నో దేవీరభిష్టయా ఆపో భవంతు పీతయో శయ్యోరవిష్ట వంతు నః.
నిజంగా నా జన్మ ధన్యమైంది నాయన. నువ్వు ఏకసంఖ్యాగ్రహివి. చూడు నాయన ప్రహ్లాద కుమార, ఇప్పుడు నేను చెప్పినట్లుగా నువ్వు చెప్పవలేదు. ఓం హిరణ్యకశిపాయ నమః.
ఓం నమో నారాయణాయ.
అట్లు కాదు, అట్లు కాదు, నేను చెప్పినట్లే నువ్వు చెప్పవాలి.
అయ్యా, పాఠంలన్నీ మీరు చెప్పినట్టే చదువుచుంటిని కదా.
అది ఏ బుద్ధిమంతుల లక్షణము. నేను చెప్పినట్లు చెప్పు. ఓం హిరణ్యకశిపాయ నమః.
ఓం నమో నారాయణాయ.
ప్రహ్లాద కుమార, ఇన్ని పర్యాయములు చెప్పినను నువ్వు దారికి రావటం లేదు. చెప్పినట్లు చెప్పవలేను. నీ తండ్రి జగత్పాలకుడు. మనము ఏ కార్యము తలపెట్టినను ముందుగా మీ తండ్రిని తలచియే మొదలెట్టవలేను, తెలియనా?
అయ్యా, మా తండ్రి జగత్పాలకులా, మీరు చెప్పుచున్నది రుజుమార్గము కాదు.
మరి ఏదో రుజుమార్గము?
ఆ హరిభజన చేయుటే రుజుమార్గము.
హరి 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 ఎక్కడ ఉంటాడే ఆ హరి?
హరి సమస్త భూతములంతటును ఉండును.
అబ్బా ప్రహ్లాద కుమార, ఆ హరి మనకి బద్ధ శత్రువు. వాడిని కలలో కూడా మనము తలవకూడదు. అమ్మో, నీ నోటి వెంట ఈ హరినామము వచ్చినట్లు నీ తండ్రికి తెలిసినతో నా ప్రాణములు హరి. నాయన అట్లు కాదు, ఆ హరినామము మానివేయము. తప్పకుమయ్య బాలక, తప్పకుమయ్య దానవుల దారిని నీవు హరిన్గిరిన్ సదా చెప్పకుమయ్యా. దైత్య నీకు చేట నరో దొంగతోటి బాలుర చెప్పకుమయ్యా. నీ చెప్పినది మీ జనకుడు విన్నతో నిప్పులు కక్కునయ్యా. జననిందకు పాల్పడకయ్య బాలక. ఆ
గురుదేవా, ఈ విషయంలో నన్ను క్షమింపుడు. ఆ శ్రీహరి ఏది ఎలా వ్రాసి పెట్టనో అది అలా జరిగి తీరుతుంది.
అబ్బా, గురువునైన నాకే పాఠములు చెబుతున్నావు కదా నాయన. చూడు, మా తండ్రి శుక్రాచార్యులు వారు టక్కు టమార విద్యలు ఎందు మహానేర్పరి. ఆ విద్యలు ఎందు నేను నేర్చుకుని ఉంటుంది. ఎందుకో అటు చూడము. ఓం భీం ఫట్. అదిగో రాక్షసి వస్తున్నది. నీ హరినామ స్మరణము మానకులతో నీ మీద పడి నేను పీక్కు తినివేయగలదు. మానివేయము. అదుగో అదుగో బ్రహ్మ రాక్షసి, రాక్షసి వస్తున్నది.
నారాయణ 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 హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. కరుణాలోలా కాంచన చేల ఆశిత పాల నారాయణ. కరుణాలోలా కాంచన చేల ఆశ్రిత పాలన నారాయణ. స్థిరముగా నీ పద సేవలు చెయ్యని, స్థిరముగా నీ పద సేవలు చెయ్యని జీవితమంతా వ్యర్థము కాదా, జీవితమంతా వ్యర్థము కాదా. నారాయణ హరి నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, నారాయణ హరి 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 నారాయణ. హరి హరి.
నాథ, కుమారుని గురించి విచారించుచున్నారా?
ఇచ్చిదా నాకు మాత్రం కుమారుడు కాదా? పుత్రవాత్సలం నాకు మాత్రం ఉండదా? ఆ పాడునామ ఉచ్చరించుతున్నాడని గురుకులం పంపింది కానీ లేకుండా అన్ని విద్యలు ఇచ్చట నేర్పించిన వాడు.
నాథ, కుమారుని చూడవలనని నా మనసు తహతహలాడుచున్నది. తల్లిదండ్రులను విడిచి కుమారుడు ఎంత బెంగపడుచున్నాడో.
బాధపడకు దేవి, వాని విద్యాభ్యాసం ఎట్లున్నదో గమనింపాలని వజ్రదంతతో కబురు చేస్తుంది. ఈసరికి చండామార్కు వారు ప్రహ్లాద కుమారుని వెంట పెట్టుకు వస్తూ ఉండొచ్చును. కానీ దేవి, తల్లిదండ్రులకు బిడ్డలపై ప్రేమ అంతర్గతంగాని బహిర్గతంగా కూడదు. బాల్యమైన సుశిక్షితుల బిడ్డలే భవిష్యత్తులో మహోజ్వల భౌతిక కారణము కాగలరు.
దేవరా, రాజగురు చండాచార్యుల వారు చిత్తం.
ప్రవేశపెట్టు, ప్రవేశపెట్టు. ఇద్దరు.
నీకే
ఆచార్యవర్య, కుమారుని విద్యాభ్యాసం ఎట్లున్నది?
ఏమి చెప్పను ప్రభు, ఏక సంధ్యాగ్రహి నిజంగా. అరే రే రే రే, నోటి వెంట రావటమే ఆలస్యం. ఏక సంధ్యాగ్రహి ముందు ముందు మీకే తెలియను కదా.
గురువులు ఏ ఏ శాస్త్రంలో బోధించి ఎట్టి విద్యను గ్రహించుతుంది?
జీవిత పరమార్థం అంతేనూ గ్రహించుతుంది తండ్రి. చదివితి నా గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రములు, నే చదివినవి కావు వెక్కులు, చదువులలోని మర్మమెల్ల చదివితిని తండ్రి.
చదువులోని పరమాన్న స్థితి సంతోషమైన సంతోషం. ఇంటి వాళ్ళు ఏలావకి చిరంజీవి పలుకులు అమృతపుధారు. నాయన, నీవు చదివిన వాటి నుండి ఒక్క అంశం గురించి వినుము.
అటులే తండ్రి. ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలంద్రల్లగా మీరు మను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమందు విష్ణునంతులము చేర్చి తారడి వినుండుట మేలు నిశాచరాగ్రణి.
కుమారా, విద్యా కౌశల సమస్తము వైరి శత్రువుతో ప్రారంభించిన.
హరిభక్తిని మించిన మోక్ష సాధనము లేదు కదా తండ్రి.
ఛీ, హరి దానవ కులమైన మనకు పరమ శత్రు, వాడిని నామచ్చినప్పుడు నీకు ఎన్ని మళ్ళీ చెప్పలేను.
దైవము ఆరాధించని జన్మము నిరర్ధము కదా తండ్రి.
శివ శివ, ఏమి కర్ణ కఠోరము శత్రు సంకీర్తనము. కుమార, మనకి దైవారాధన అవసరం, దైవ పూజలు ఆచరణమే. కానీ మన కులదైవం పరమేశ్వరుడు. అతను ఆరాధించము, లేదా సృష్టికర్త నాకు వరప్రదాత అయిన ఆ బ్రహ్మదేవుడు అర్పింపము. అంతేగాని మనకా జన్మ వినోదకు ఆ హరి ఛ తుచ్చనామ చరంపకము.
అది సాధ్యమా తండ్రి? ఆ హరినామం ఒక్కసారి రుచి చూచినా మర్వగలమా? మందారమకరంద మాదుల్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచిగలదూగు రాయంచచనునే తరంగినులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోవెలసేనునే కుటజములకు పూర్ణేంద్రు చంద్రిక పురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయుచుండు నేలా.
ప్రహ్లాద, నీ పినతండ్రి చెప్పిన నీచు నాకు అనిపించుట.
ఆ అదృష్టం అందరికీ రాదు కదా తండ్రి. ఆ శ్రీహరి చేతుల్లో చనిపోయిన నా పినతండ్రి జీవితం ధన్యమైంది.
గురుపుత్ర, ఏనా మీరు నేర్పిన విద్య పటుతర నీతి సార్థజయ బారగు చేసదల్చో బాలుని వటు కొనిపోయి వానికి అనర్హులైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడము. గురు ప్రవరుండు వటంచు నమ్మితి, భ్రూ ప్రవరుండు వటంచు నమ్మితి కర్ణత బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే.
అపరాధములు మాకు అణుమాత్రము తెలియదు స్వామి. తమ హితులము పురోహితులము తమకు మీలో యాత్రము మేరకు బాలునకు ఇది సహజమైనది గురుదేవ.
పరిణామ సోడ దైతులు సహజకుడుబా. మీకు మీరు దయచేయండి.
గురుపుత్రులకు మనవి. బాలునిపై కోపము చే ప్రభువు వారు ఇంచుకు కోప్పడినారు. అన్నిదా భావించకూడదు.
ప్రహ్లాద, ఇక నేను నీవు అదృష్ట మానిదవా లేదా? లీలావతి, ఇక నేను సహింపజాలను. కుమారుడైనా మరెవరైనాకు కాక నా విరోధి పక్షం అవలంబించిన వాడిని మననివ్వడు. వీనికి ఒక గడి అవకాశం ఇచ్చింది. నీకు కుమారుడే కావాలనన్నా చక్కగా ఉపదేశం వచ్చి ఆ దుష్ట మార్గం మరల్చము. నేను ఇదే మరల వచ్చిదా.
ఏలా తండ్రి గారి మాట విను, జనకుని మాట వినుము తండ్రి. ఏలా నీవు ఇలా ప్రవర్తించి?
అమ్మా, ఆ రమావల్లభుని స్తుతించుట దుష్టకార్యమా? సొమ్ములు వేరైన బంగారం ఒకటే కదమ్మా, పేర్లు వేరైన భగవంతుడు ఒక్కడేనమ్మా.
నాయన, అది దుష్ట కార్యము కాదనినా అది నీ మనమునే ఉంచుకొనుము. తండ్రి గారి మాట వినుము తండ్రి, నా మాట వినుము. వలదు తండ్రి, నీకా హరిభక్తి వలదు. నా మాట వినుము.
అమ్మా, నీవేమి చెప్పినా విందును, కానీ ఆ హరిభక్తిని మాత్రం నేను విడవజాగను.
ఏల తండ్రి, అంత మాట అనకు నాయన, నా మాట విను.
కుమారులో మార్పు వచ్చినదా?
నాదా, అత భాగ్యురాలను కుమారుని కరుణింపు తండ్రి.
నాయన ప్రహ్లాద, ఆ హరిభక్తం మానుము నాయన.
ఆ హరిభజన మానుట నాకు సాధ్యమా తండ్రి?
త్రిలోకముల అవలీలగా జయించిన నేను ఒక్కగానొక్క పుత్రుడు వక్రమార్గుడు తప్పించలేని అసమర్థుడురా.
కోపం వల్ల
వజ్రదంత వ్యాఘ్రపాద, ప్రహ్లాద కుమారుని ఏనుగు చేత తొక్కించండి, కడకడా వెడుతులు అగ్నిలో వేయండి, మహా సముద్రంలో ముంచివేయండి, భయంకర కాలసర్పాలతో కరిపించండి, ఎత్తైన శిఖను పడద్రోయండి. ఏ విధంగా ఈ దుర్మార్గం సంహరించి ఆ శుభవార్త నాకు వినిపించండి.
బాబాయ్, మా మాట విని ఆ హరినామ సంకీర్తనం మాని హిరణ్యకశిపాయనం అనుకున్నాయా బతికిపోతారు.
అది మాత్రం జరగని పని.
జరగదా?
సరేంటావా?
అంతే అంటావా?
అంతే, మీ పని మీరు పూర్తి కానివ్వండి.
ఏయ్ నేను చూస్తారా?
కానీరా.
రే కానీరా, ఒరే
అబ్బా
రే గోడ ఏమలేదు కానీ అదిగో ఆ ఎత్తైన కొండ కాడ తీసుకుపోయి ఆ కొండ మీద పడేద్దాం.
సరేరా, పద పద.
సరే పట్టుకురా. ఇదిగో బాబాయ్, బాబాయ్, ఇప్పటికైనా మా మాట విని ఇదిగో ఆ నారాయణ మంత్రం మానేవయ్యా.
వినవయ్యా, ఆ నారాయణ మానేవయ్యా.
అది మాత్రం జరగని పని.
అంతేనంటావా? సరే. ఏయ్ అదిగోరా ఆ పెద్ద కొండ మీదకి ఎత్తి పడేద్దాం పోరా.
కొండ మీద చేసుకో. సరే పరా.
నాయనా ప్రహ్లాద, నాయనా, అయ్యో ఎంత నిర్భాగ్యురాలను, నా కడుపున ఏల పుట్టితివయ్యా. అడవిలో చెట్టుగానైనా పుట్టిన చిరకాలము జీవించినే. ఈ నిర్భాగ్యురాలి కడుపున ఏల జన్మించితివి నాయన. నిన్ను ఈ లోకంలో ఇంకా నేను చూడగలనా తండ్రి, చూడగలనా? అయ్యో
ప్రహ్లాద,
ఎలా ఉంటుంది నాయన, నీకేమి ఏనూ జరగలేదు కదా తండ్రి.
లేదమ్మా, నాకేమీనూ జరగలేదు.
వజ్రదంత, కాలకుట విషయాన్ని తెమ్మో.
లీలావతి, ఆ విషయాన్ని నీవే నీ కుమారునికి త్రాగించవలను.
వలదు నాదా, వలదు, వలదు నాదా, వలదు.
ఏమీ విచిత్రము! ఆలాహలమును అమృతమే సేవించి ఊహించుకొని తెలివి చిలక తన తల్లికి సఫలు చేయుచున్నాడే. ముంచితి వార్ధులు గదలముత్తితి శైలతటంబులందు త్రొప్పించితి శస్త్రరాజి పొడి పిల్చితి మీధని భేంద్ర పంక్తి రొప్పిల్చితి ధిక్కరించితి శపించితి కోరతవాగ్నులందు త్రోయించితి. చావడిదేమి చిత్రమో, చావడిదేమి చిత్రమో. ప్రహ్లాద, నాయన ప్రహ్లాద, నా పేరు వింటేనే ముల్లోకాల్లో గడగడలాడతాయి. అటువంటి తండ్రి మీద నీకు భక్తి లేదేమయ్యా? జన్మనిచ్చిన తండ్రి కన్నా వేరే దైవం ఉన్నాడా?
లేకే ఉన్నాడు.
ఎవడవాడు?
తండ్రి, నీవు నాకు జన్మనిచ్చినావు అవునా?
అవును,
మరి నీకు జన్మనిచ్చిందెవరు?
నా తండ్రి కశ్యప బ్రహ్మ,
మరైన తండ్రి ఎవరు?
చతుర్ముఖ బ్రహ్మ.
మరైన తండ్రి ఎవరు? ఎందుకు తండ్రి మౌనవహించావు? ఆ చతుర్ముఖ బ్రహ్మ తండ్రి ఎవరు? ఆ శ్రీహరి.
హరి హరి హరి, ఆ హరి నన్ను మించువాడగుడే మూర్ఖ, సకల లోకాల శాసించు శక్తి నేను. విశ్వమంతయునను కొల్చు భీతితోడా అట్టి నన్ను గల్వ తరవే ఆ హరికి గిరికి. ఆ
భక్తితో నేను శ్రీహరి భజన చేయ ద్వేషమున నీవు హరిని కీర్తించుతుందుగా. అరయ పురుషోత్తముడు శ్రీహరి దిక్కు నీకు నాకు సకల జనములకు. ఆ
ప్రహ్లాద, నిజం చెప్పు, ఎవడవు నీవు?
ఈ సృష్టిలోని అనంత కోటి జీవరాశులలో నేను ఒకడిని.
కాదు, కానే కాదు, నీవు మృత్యువు.
అది నీ భ్రమ.
సరే కానిమ్ము, ఈ గదా దండము పరమేశ్వరి వరప్రసాదం, దీనితో నీ చావు తప్పదు.
నీవు నన్ను చంపలేవు.
నిన్ను చంపలేనా?
చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు. ఆ శ్రీహరి సంకల్పం లేనిది గడ్డి పూచ కూడా కదలదు.
ఓరి వాచాల, మహామహిమాన్వితుడు పొగడాని ఎందున్నాడు చెప్పగలవా?
చెప్పగలను.
చెప్పు.
ఎందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు. ఎందెందు వెతికి చూచిన అందందగలడు దానవాగ్రిని వింటే. ఆ ఆ
అంతేనా? ఆ శ్రీహరిని ఈ స్తంభం చూపగలవా?
చూపగలను,
ఈ స్తంభం చూపగలవా?
చూపగలను.
ఏడిరా నీ హరి?
ఓం శాంతి శాంతి శాంతి. నవక్రాంతి కల్చరల్అసోసియేషన్ సమర్పణ, దర్శకత్వం ఎం arjunarao.